ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని, మీరు కోరుకునే ప్రతీది కూడా జరగాలని, మీరు పడుతున్న కష్టం నుంచి బయటకు రావాలని, ఆ బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకు ఒక అద్భుతమైన షిరిడి దర్శనం అనేది మనకి కలిగించబోతున్నారండి. షిరిడి దర్శనం కల్పిస్తూ బాబా మనకిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నీ మనసు ఎంత ఆందోళన చెందుతుందో నాకు తెలుసు బిడ్డ. నీ మనసులో ఉన్న బాధ పోవాలి అంటే ఒక్కసారి నా షిరిడి దర్శనం చేసుకో. నీకు రాత్రి వేళ సమయంలో సరైన కంటికి నిద్ర లేదు, కడుపు నిండా భోజనం లేదు, నీలో నువ్వు ఎంతలా నలిగిపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. నీ కుటుంబ మధ్యలో నీకున్న సమస్యలు నాకు తెలియందంటూ ఏది లేదు బిడ్డ. కాస్తంత ఓర్పు సహనంతో ఉండమ్మా. ముందుగా అయితే ఈ సాయి చెప్పినట్టుగా ఇప్పుడు నీ మనసులో ఉన్న బాధ పోవడానికి, నీకు కొండంత బలం శక్తి రావడానికి, నీలో దాగి ఉన్న తెలివి బయటికి రావాలి అంటే నా షిరిడి దర్శనం ఇప్పుడు నువ్వు చూడు తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి, రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం. ఈ సందేశం ప్రతి ఒక్కరికి కూడా తప్పకుండా నచ్చుతుందండి. నచ్చడమే కాదండి, ఇది ఒక గొప్ప అదృష్టం అని మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే షిరిడి వెళ్ళాలి అంటే కనుక దానికి మన బాబా గారు అనుగ్రహం ఉంటేనే మనం వెళ్ళగలం. అది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు కదా ఫ్రెండ్స్. మనం సాధారణంగా మనం వెళ్ళాలి అనుకుంటాం, కానీ మనకి ఏదో ఒక సమయంలో ఏదో ఒక ఆటంకం వచ్చి షిరిడి వెళ్ళడం అనేది ఆగిపోతూ ఉంటుంది. కొంతమంది టికెట్లు అవి బుక్ చేసుకుంటారు షిరిడి కానీ అదే సమయంలో అనుకోకుండా ఏదో ఒక చిన్న ప్రాబ్లం రావడంతో ఆగిపోతూ ఉంటాము. కానీ షిరిడి దర్శనం చేసుకోవాలంటే బాబా అనుగ్రహం ఉండాలి అని అంటారు కదండి. మన బాబా చెప్తారు, మీరు షిరిడి రావడానికి నా అనుగ్రహం ఉంటేనే మీరు నా షిరిడి అనేది రాగలరు, నా దర్శనం చేసుకోగలరు అని అంటారు. ఎందుకంటే చాలామంది బాబాగారు భక్తులు ఏంటంటే మొక్కుకుంటారు కదండి, మేము అనుకున్న పని నెరవేరితే బాబా మీ కుటుంబంతో సహా మీ షిరిడి వస్తాము అని అనుకుంటూ ఉంటారు కదండి. అనుకొని మళ్ళీ ఏంటంటే షిరిడి వెళ్దామని అనుకుంటూ ఉంటారు, కానీ అది ఆగిపోతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ బాబా గారితో మొక్కుకున్నారు కదండి, మీరు అనుకున్న పని నెరవేరిన తర్వాత తప్పకుండా షిరిడి వస్తామని. ఇంకా అనుకున్న పని నెరవేరలేదు కాబట్టి బాబా గారు షిరిడి అనేది అంత తొందరగా రప్పించుకోరండి. మీరు కోరుకున్నది జరిగిన తర్వాత వెంటనే ఆయనే పిచ్చికి దారం కట్టినట్టుగా మిమ్మల్ని షిరిడి అనేది ఖచ్చితంగా తీసుకెళ్తారండి. ముందుగా అయితే మన బాబా గారు మనకి ఇప్పుడు షిరిడి దర్శనం చేసుకోమంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మన మనసు అనేది ఎలా ఆలోచిస్తుంది, మనం ఇప్పుడు ఎంతలా బాధపడుతున్నాము అన్నది మన బాబాకి తెలుసండి. ఇప్పుడు చూడండి, మీరున్నారు పొద్దు నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఇబ్బందులు పడి ఉంటారు, ఎన్నో విధాలుగా చికాకులు పడి ఉంటారు, అనుకున్న పని జరక్క ఎంతో చికాకుగా ఉండుంటారు, ఎన్నో గొడవలు కూడా అయి ఉంటాయండి. ఇంట్లో మనశ్శాంతి లేక, బయట మనశ్శాంతి లేక, మీలో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితిలో ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి మన బాబా గారు మనకి ఈ షిరిడి దర్శనం అనేది చేసుకోమంటున్నారు. ఎందుకంటే మనసు అనేది ప్రశాంతంగా ఉంటే మన మనసుకి సరైన ఆలోచన దొరుకుతుంది కాబట్టి ఇప్పుడు ఈ షిరిడి దర్శనం చేసుకోవడం ద్వారాగా మనసు అనేది ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. అప్పుడే మనకి సరైన ఆలోచన అనేది వస్తుందని మన బాబా అయితే మనకి సందేశం అయితే ఇప్పుడు ఇస్తున్నారండి. ఇంకా ఈ వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండా మనం ఇప్పుడు మన షిరిడి దర్శనం అనేది చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన బాబా గారు చెప్పినట్టుగా మన షిరిడి దర్శనం అనేది మనకి బాబా గారు ఇచ్చిన ఇదొక గొప్ప అదృష్టం అని మనం చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా షిరిడి వెళ్ళాలి అంటే కనుక బాబా అనుగ్రహం ఉండాలి అని అనుకున్నాం కదా ఫ్రెండ్స్. అలాగే మనం ఈ రాత్రి వేళ సమయంలో ఇప్పుడు మనం షిరిడి దర్శనం చేసుకుంటున్నాము. అంతేకాదండి, షిరిడిలోని బాబా గారిని చూసే అదృష్టం కూడా మనకి ఇప్పుడు కలుగుతుంది. అంటే త్వరలో కూడా తప్పకుండా మనం అనుకున్న పని నెరవేరుతుంది, మీరు షిరిడి వస్తారని మన బాబా అయితే మనకి సందేశం అయితే ఇస్తున్నారండి. ఈ షిరిడి దర్శనం అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు అంటే బాబా గారు మీ బాధలన్నీ కూడా చూస్తున్నారు, మీకు త్వరలో అంతా మంచిగా చేస్తారని మనస్ఫూర్తిగా నమ్మండి. అది నేను చెప్పే మాట కాదండి, మన సాయి చెప్పిన మాట అండి. బిడ్డ, నువ్వు ఎందుకు ఆందోళన చెందుతున్నావు? ఇప్పుడు నువ్వు షిరిడి దర్శనం చేసుకుంటున్నావు అంటే ఇప్పుడు నువ్వు ఎంతో అదృష్టవంతురాలివని అర్థం చేసుకో బిడ్డ. అంతేకాదమ్మా, ఇప్పుడు నేను నీతోనే ఉన్నాను, నీ పక్కనే ఉన్నాను. నువ్వు ఇప్పుడు నా షిరిడి దర్శనం నువ్వు ఎలా చేసుకుంటున్నావో నేను నీ పక్కనే ఉండి నీ మొహంలో కనిపించే ఆనందం నేను చూస్తున్నాను తల్లి. నువ్వు షిరిడి రావడానికి నువ్వు ఎంతలా ఆకృతి పడుతున్నావో నాకు తెలుసు తల్లి. తప్పకుండా నువ్వు కోరుకున్నట్టుగానే నా షిరిడి దర్శనం చేసుకుందువు గాని నువ్వు అన్నావు కదా, అనుకున్న పని నెరవేరిన తర్వాత తప్పకుండా నేను అనుకున్న వ్యక్తితో నువ్వు షిరిడి వస్తాను బాబా అని చెప్పావు కదా తల్లి. కాబట్టే ఇప్పటి వరకు నిన్ను షిరిడి నిన్ను రప్పించుకోలేదమ్మా. నువ్వు కోరుకున్నది నీకు నేను ప్రసాదించిన తర్వాత నువ్వు ఆనందంతో నువ్వు కోరుకున్న జీవితంతో నువ్వు సంతోషంగా నా షిరిడి దర్శనం చేసుకుందువు గాని. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన సాయి ఇప్పుడు మనకు ఒక ఎంతో అద్భుతమైన ఎంతో అదృష్టమైన కలిగించే ఈ షిరిడి దర్శనం అనేది మనకి కలిగించారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి కూడా మన షిరిడి దర్శనం అనేది లభిస్తుంది. కాబట్టి ఎంతో అదృష్టంగా, ఎంతో ఆనందంగా వాళ్ళు భావిస్తారండి. కాబట్టి వాళ్ళకి కూడా కొంత మనశ్శాంతి మనం కలిగించిన వాళ్ళం అవుతాం ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళని కూడా వీడియో చూసారంటే వాళ్ళు చాలా ఆనందిస్తారు. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి నేను ఇంకొన్ని ఇటువంటి మన సాయి సందేశాలు, ఈ షిరిడి వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టుగా ఉంటుందండి. ఇంకా ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఈ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.